Ismart Shankar sequel సిద్ధం, Ram Puri combo repeat. Tollywood hero Ram Pothineni నటించిన ఇస్మార్ట్ శంకర్ ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎప్పటి నుంచో మాస్ హీరోగా గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటున్న Ram కు ఈ మూవీతో మాస్ మసాలా సక్సెస్ దక్కింది. అంతేకాకుండా దర్శకుడు puri Jagannadh కూడా చాలా రోజుల తర్వాత హిట్ అందుకున్నారు. అయితే లైగర్ సినిమాతో మరోసారి పరాజయాన్ని చవిచూసిన పూరి ఇప్పుడు Ram తో కలిసి మరోసారి పనిచేయనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వీరిద్దరి కాంబినేషన్ మరోసారి రిపీట్ కానున్నట్లు ఫిల్మ్ వర్గాల సమాచారం. ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ రాబోతున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి Ram కు పూరి ఇప్పటికే కథను కూడా వినిపించారట. ఇందుకు ఈ యంగ్ హీరో కూడా సుముఖంగా ఉన్నట్లు సమాచారం. అన్ని కుదిరితే Ram పుట్టినరోజు నాడు మే 15th Ismart Shankar sequel ను సంబంధించిన అధికార ప్రకటన రాబోతుందని తెలుస్తుంది. ఈ విషయంపై సదరు దర్శకుడు హీరో నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ఇది కాకుండా హీరో Ram కు మరో దర్శకుడు కూడా కథ వినిపించారట. దీంతో పాటు పూరి చెప్పిన స్టోరీ లైన్ కూడా నచ్చడంతో ఈ రెండు మూవీస్ ను పట్టాలెక్కించే పనిలో పడ్డాడు Ram. ఇస్మార్ట్ శంకర్ లో ఈ హీరో పూర్తి విభిన్నంగా కనిపించాడు. ఈ చిత్రంలో puri Jagannadh సత్తా ఏంటో కూడా ప్రేక్షకులు మరోసారి రుజువైంది. దీంతో అదే మ్యాజిక్ ఇంకోసారి రిపీట్ చేయాలని ఇరువురు భావిస్తున్నట్లు తెలుస్తుంది. లైగర్ ఇచ్చిన షాక్ నుంచి కోలుకొని మంచి కథతో కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం Ram బోయపాటి సినిమాలో ఓ సినిమా చేస్తున్నాడు. మే 15 ఈ సినిమా టీజర్ విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ పతాకంపై శ్రీనివాస చిట్టూరి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది. తమన్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. సంతోష్ ఈ మూవీకి సినిమాటోగ్రాఫర్ గా పనిచేస్తున్నారు. అక్టోబర్ 20న ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది.